Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ గ్రేవీ కర్రీ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఎంతో ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే ఇలా గ్రేవీ కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి ఎగ్స్ని తీసుకోండి. నేను ఈ వీడియోలో 4 ఎగ్స్ని తీసుకున్నాను. ఈ ఎగ్స్ని ఉడికించి నీట్గా పొట్టు తీసి చాక్తో కట్స్ పెట్టండి. మొత్తం ఎగ్స్కి కట్స్ పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక మసాలాలను వేసుకోండి. మసాలాలు అంటే 1 స్పూన్ షాజీరా, కొంచెం దాల్చిన చెక్క, 3 కచ్చా పచ్చాగా దంచిన మిరియాలు, 4 లవంగా, 3 కచ్చా పచ్చాగా దంచిన విలాచి, అలాగే 1 స్పూన్ పోపు దినుసులు, మీడియం సైజ్గా కట్ చేసిన ఒక 3 ఆనియన్స్ తరుగు, 4 పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే 1 స్పూన్ అల్లం, అర టీ స్పూన్ పసుపును వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయ్యాక గ్రైండ్ చేసి పెట్టిన 3 టమాటాల పేస్ట్ను వేసి టమాటాల పేస్ట్ పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. టమాటాలపై ఆయిల్ తేలగానే తగినంత కారం, రుచికి సరిపడా ఉప్పును వేసి కారం కలిసేలా బాగా కలపండి. కారం కలిసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. కారం ఫ్రై అయిన తర్వాత గ్రేవీ కోసం వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఉడికించిన ఎగ్స్ను వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించండి. కర్రీపై ఆయిల్ తేలగానే 1 స్పూన్ ధనియాల పొడి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ. ఇలా రెడీ అయిన కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching, for your lovely comments.